విద్యార్థులకి స్ఫూర్తినిస్తుందని నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్ శరణి పొంగూరు అన్నారు. నారాయణ స్కూల్స్ ఆధ్వర్యంలో శిల్పకళా వేదికలో పదవ తరగతి విద్యార్థుల కోసం సఫల్తా కా రాస్తా కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులకు అకాడమిక్ ఎక్సలెన్స్ నైపుణ్యాల్ని పెంపొందించడానికి కృషి చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ప్రధాని మోదీ పరీక్షా పే చర్చకి ప్రతిస్పందనగా ఈ కార్యక్రమం ప్రారంభించామని శరణి అన్నారు. సిబిఎస్ఈ జోన్ పదో తరగతి విద్యార్థులకు వృత్తిపరమైన ప్రమాణాలు పెంపొందించేందుకు ఇవి దోహదపడతాయని తెలిపారు. నారాయణ స్కూల్స్ నాలుగు వందల యాభైకి పైగా శాఖలతో నాలుగు దశాబ్దాలకి పైగా విద్యారంగంలో వారసత్వం ఉందని శరణి వివరించారు.
జనరల్గా ఈ టైంలో చాలా స్ట్రెస్ అవుతూ ఉంటారండి. ఎగ్జామినేషన్స్ ఉన్నాయి, ఎంత బాగా ప్రిపేర్ అయినా ఆ ఫైనల్గా త్రీ అవర్స్ ఎగ్జామినేషన్ ఎలా రాస్తారు అన్నది మెయిన్ క్రైటీరియా. కానీ అది మర్చిపోయి ఇప్పటి నుంచే చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. సో ఒక ప్రాపర్ ఎన్వైర్న్మెంట్, ఒక ప్రాపర్ హ్యాండ్ హోల్డింగ్, ఒక ప్రాపర్ గైడెన్స్ ఉండాలి. సో ఆ గైడెన్స్ మేము నారాయణ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో క్రియేట్ చేస్తాము. And that is why we're making sure and very keen that ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేస్తే ఖచ్చితంగా స్టూడెంట్స్కి రిలాక్సింగ్ ఉంటుంది and they will have a lot of knowledge and takeaways. అందరికీ నమస్కారం అండి. We're gathered here on the occasion of Safalta Ka Rasta, that is road map to success. Exclusive ఒక టెన్త్ గ్రేడర్స్కి మోటివేషనల్ సెషన్ ఉండాలి, ఎంపవరింగ్ సెషన్ ఉండాలి. టెన్త్ ఎగ్జామినేషన్స్ హార్డ్లీ కొన్ని మంత్స్లో ఉన్నాయి. సో ఖచ్చితంగా వాళ్ళ మైండ్ సెట్ ట్యూన్ అయి ఉండాలి వాళ్ళ ఎగ్జామినేషన్స్. కానీ మేము ఈ సెషన్ కండక్ట్ చేసాము. There about one thousand seven hundred plus students. It's happening in Shilpakala Vedika. The main motto of the session is to have fun and to make sure the students have an environment where it's enriching. At the same time, there are a lot of academics also taught. So ఇక్కడ ఈ రోజు సెషన్లో ప్యానల్ మెంబర్స్ కూడా ఉన్నారండి, అకాడమిక్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ సెషన్ అయింది and now it's my session that is happening very soon. I'm super excited. Every branch of Hyderabad, Telangana నుంచి థర్టీ ఫైవ్ స్టూడెంట్స్ని సెలెక్ట్ చేసి ఇక్కడ one thousand seven hundred students ఉన్నారండి. Safalta Ka Rasta is happening pan India. Last year కూడా సఫల్తా కా రాస్తా జరిగింది. This season two is very special because it contains a very a lot of surprising elements. I'm looking forward for the event. Thank you so much.